యూదుల రాజుగా పుట్టిన శిశువెక్కడా అని అడిగారు. వాళ్ళు శిశువుని అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టిన శిశువు ఎక్కడా? హేరోదు రాజు, అక్కడున్న ప్రజలు కలవరపడుతున్నారు. ఎందుకు? హేరోదు రాజు మనస్తత్వము నీచమైన మనస్తత్వము. ఎంత నీచ మనస్తత్వం అంటే వాడు కొడుకు రాజు అవుతాడేమో అని కొడుకును కూడా చంపినటువంటి రాజు వాడు. చూసారా ఎంత క్రూరుడో. తనను చంపి కొడుకెక్కడ రాజు అయిపోతాడని చంపినటువంటి క్రూరుడు హేరోదు రాజు. అటువంటి రాజు దగ్గరికి వెళ్ళి హే యూదుల రాజుగా పుట్టిన శిశువు ఎక్కడంటే హేరోదు రాజు కలవరపడిపోతున్నాడు, ఇంకొక రాజు పుట్టడమా? చూసారా? వెంటనే ప్రజల ధర్మశాస్త్ర బోధకుల్ని, పండితుల్ని, పరిసయ్యుల్ని కూర్చోబెట్టి యూదుల రాజు ఎక్కడ పుడతాడో చూడండి ధర్మశాస్త్రం అంటున్నాడు. వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు, బెత్లెహేములో. ఎంత కరెక్ట్గా చెప్పారో ప్రవక్త చెప్పినటువంటి మాట, యూదులు రాజుగా పుట్టుతాడు, ఇదిగో నీ నుండియే బెత్లెహేమా రాజులకు రాజు నీ నుండియే ఉద్భవిస్తాడు. చక్కని మాట తీసుకుని వాళ్ళు చెప్తున్నారు. బెత్లెహేం ఎంత దూరం ఉంది? యెరూషలేముకి జస్ట్ టూ కిలోమీటర్స్, అంటే ఇంచుమించు ఒక కిలోమీటర్. ఇప్పుడైతే రెండు కలిసిపోయి ఉంటాయండి. జెరు యెరూషలేము బెత్లెహేము రెండు దగ్గర దగ్గరగా వచ్చాయి. ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది, లేదా రెండు కిలోమీటర్ల దూరం అన్నమాట. సో ఇప్పుడు రాజు హేరోదు రాజు అంటున్నారు, కలవరపడి బెత్లెహేములో పుట్టాడా? లోపల ఎంత గర్వమో, నేను తప్ప ఇంకొక రాజు ఉండకూడదని. నిరీక్షణ యాత్రలో గర్వముతోటి నువ్వు ప్రయాణం చేస్తే నీకు ఎట్టి పరిస్థితుల్లో ఆ దేవుని రాజ్యానికి రాలేవని తల్లి శ్రీ సభ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అదుగో ఆ యెరూషలేములో ఉన్న హేరోదు రాజు కనిపెట్టిన తర్వాత ఆ ముగ్గురు రాజుల్ని రహస్యముగా పిలిపించి రహస్యముగా పిలిపించి వాళ్ళ దగ్గర అడుగుతున్నారు, మీకు ఎప్పుడు కనిపించింది నక్షత్రం? ఎన్ని రోజులు ప్రయాణం చేసుకుని వచ్చారు? ఆ నక్షత్రం మీద మీకు ఉన్నటువంటి జ్ఞానం ఏమిటి? అన్నీ కనుక్కున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, వాడు హృదయము నుండా కుల్లి కుతంత్రంతో అంటున్నాడు, మీరు వెళ్ళి ఆరాధించండి, నేను వెళ్ళి ఆరాధిస్తాను. ఎంత కుతంత్రంతో అడుగుతున్నాడు చూడండి. జ్ఞానులు అనుకున్నారు, ఓ